నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎండుమిర్చితో టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చిన్న రెసిపీ సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్ అండి. ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ. మరి చూడండి, మనకి చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోయిందని, మరి అంత రుచిగా ఉందన్నమాట. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఎండుమిర్చి అయితే మనకి ఒక 100 గ్రామ్స్ ఉంటాయి, ఇంచుమించు 100 ఉంటాయండి. మరి ఇవి శుభ్రంగా తోటకలు తీసేసి మధ్యలో తుంచి పెట్టుకుందాము. ఈ విధంగా మధ్యలో తుంచి పెట్టుకుంటే దీనిలో ఉన్న గింజలు కూడా మనం వేయించేటప్పుడు వేగిపోతాయి అన్నమాట. ఇలా చేసి పెట్టుకుంటే మరి పక్కన ఉంచుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం. టమాటా అయితే ఒక అర కేజీకి తక్కువ తీసుకున్నాను. మరి కొంచెం పండుగ ఉన్న టమాటా అయితే పచ్చడి బాగా ఉంటుంది. ఈ విధంగా శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టాను. మరియు పక్కన పెట్టుకుందాము. చింతపండు అయితే కొంచెం ఒక పెద్ద టమాటా సైజ్ అంత తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగేసి ఇది కూడా పక్కన పెట్టుకున్నాను. ఇక ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చి ఏవైతే ఉన్నాయో అవి వేయించేసుకుందామండి. చూడండి, ఈ విధంగా వేయించేసుకోవాలి. సిమ్లోనైనా ఉంచుకొని వేయించుకోండి, లేదు అంటే మరి మీడియంలో పెట్టినా కానీ కొంచెం మాడకుండా చూసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మరి ఈ టమాటా ఎండుమిర్చి పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఇప్పుడు మనం వేయించేసుకుంటున్నాం. ఇలా వేయించుకోండి, గింజలు కూడా వేగిపోతాయి ఇందులోనే ఉన్న గింజలన్నీ కూడాను. మరి ఇప్పుడు దీనిలో ఏమేమి వేసుకోవాలో ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. మరి ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, వేడి వేడి అన్నంలోకి అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మరి ఒక పెద్ద స్పూన్ అంత ధనియాలు కూడా వేసాను. ఈ ధనియాలు వేసుకొని చేసుకునే పని అయితే కొంచెం మిక్సీలో వేసుకోవాలండి. లేదంటే మనకు రోట్లోనైతే కొంచెం దంగడం కష్టంగా ఉంటాయి ఈ గింజలు, మిరపకాయల గింజలను ఇవి ధనియాలు కనుక. మరి చూసి మీకు ఎలా అవైలబుల్గా ఉంటే అలా చేసుకోండి. ఎల్లిపాయలు కూడా వేసాను, అందులోనే కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ అంత జీలకర్ర కూడా వేసాను. ఇప్పుడు నిదానంగా వేయించుకోవాలి. ఇవి వేయించుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ దీనిలోని మెంతులు మిరపకాయలు వేయడం మర్చిపోయాను. ఒక చిటికెడన్ని మెంతులు వేసాను. ఈ మెంతులు కూడా వేసుకుంటే బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు మెంతులను పక్కన పెట్టేసుకొని వేసుకుందాము. దీంట్లోని కొంచెం వేయించుకొని వేసుకున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మరి అదే బాండీలోని మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసుకొని ఉడికించేసుకుందాము. మరి దీనిలోని వాటర్ వేయకుండా కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టి ఉడికించేసుకుంటే మంచిగా కుక్ అయిపోతాయండి. ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవచ్చండి. ఎందుకంటే టమోటా కాబట్టి కొంచెం త్వరగా కుక్ అవుతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఉడికించుకుంటే చాలా తొందరగా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట మెత్తగా. ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టాను. ఒక 10 నిమిషాలు అయితే ఉడికిపోతాయి మనకి. ఒకసారి మధ్యలో తీసి చూసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయండి. ఇది విషయాన్ని గమనించండి. చూడండి, మనకు అలా ఉడికిపోతున్నాయి అన్నమాట. దీనికి త్వరగా ఉడకడానికి సాల్ట్ కూడా ఏమీ వేయలేదు, ఇలా ఉడికించుకోవచ్చు. కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇంగు ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఈ విధంగా వేసుకొని ఉడికించుకోవాలి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్ దగ్గర నుండి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మనకి టిఫిన్స్లోకి చాలా బాగుంటుందన్నమాట ఈ చట్నీ అయితే. కమ్మగా ఉంది. నేనైతే తిన్న తర్వాతనే వాయిస్ ఇస్తున్నానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంది పచ్చడి. మరి చెప్పడం కాదు కానీ అంత రుచిగా వచ్చిందనమాట. మనం ఎప్పుడు పచ్చిమిర్చితో చేసుకుంటూ ఉంటాము, పచ్చిమిర్చి చింతపండు అలా చేసుకుంటూ ఉంటాము. మరి ఒకసారి ఎండుమిర్చితో చేసి ట్రై చేసి చూడండి మీరు కూడా. మరి చాలా బాగా వచ్చింది. చూడండి, మనకి ఈ విధంగా కుక్ అయిపోయినాయి టమాటా. చూడండి, మనకి మూత పెట్టి ఉడికించే మూలాన మనకి చక్కగా ఉడికిపోయింది అనమాట. టమాటా రెడీ అయిపోయింది మనకి. ఇంక ఇది తీసి మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవి మిరపకాయలు, ఈ ధనియాలు ఏవైతే మనం వేయించి పెట్టుకున్నామో మిక్సీ జార్లో వేసాను. దీన్ని కొంచెం మిక్సీ వేసేసి మన రోట్లో వేసేసుకుందాము. ఎందుకంటే గింజల పలంగా ఉన్నాయి, మెదగటం కష్టంగా ఉంటుంది. మీకు రోల్ అవైలబుల్గా ఉంటే అలా చేసుకోండి, లేదంటే మిక్సీలో చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ వేసి పెట్టానండి పక్కన. ఇప్పుడు మరి రోలు శుభ్రంగా తీసుకొని కడిగి పక్కన పెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు మనం ఉడికించుకున్న టమాటా వేసాను, దానిలోని చింతపండు కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. కరివేపాకు కూడా వేసానండి. అలా వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు కూడా వేసాను. తెల్లనైనా మనం పసుపు కంపల్సరీ వేసుకుంటాము. అలా వేసుకోండి. ఎల్లిగడ్డలు మనం వేయించి పెట్టుకున్న ఎల్లిగడ్డలు కూడా ఇందులో వేసేసానండి. ఇంక ఇప్పుడు ముందుగా మనం దంచుకోవాలి. ఇవి టమాటా, చింతపండు ఏవైతే ఇంగ్రీడియంట్స్ తీసుకున్నామో ఇవన్నీ దంచుకొని తర్వాత కారం వేసి దంచేసుకుందాము. నేను ఒక్కదాన్ని వీడియో తీయడం వల్ల కొంచెం చూపించలేకపోతున్నాను. నేను ఇదంతా మెత్తగా దంచిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఈ విధంగా దంచాను మొత్తం కూడాను. అలా దంచుకొని నీట్గా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా దంచుకోవాలి. రోలు ఉన్నవారైతే రోట్లో చేసుకోండి, లేదా మిక్సీ అయితే మిక్సీలో కూడా కొంచెం కచ్చపచ్చగా వేసుకోండి. చూడండి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం పొడి ఏదైతే ఉందో ఆ కారం ఇందులో వేసేసాను.
వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా మనం దంచేసుకుందాం. మొత్తం కూడాను ఈ టమాటాకు పట్టే విధంగా ఈ కారం అంతా కూడా దంచుకుంటే మొత్తం కలిసిపోతుంది. ఇదంతా కలిసిపోయే విధంగా దంచుకోవాలండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని చూడండి, మనకి ఇందులోనే ఒక మీడియం సైజ్ చిన్న ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాను. ఈ పచ్చట్లో వెల్లుల్లి ఉల్లిపాయ కూడా వేసుకుంటే బాగుంటుంది. మరి ఉల్లిగడ్డ ఇష్టం ఉన్నవారు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకుంటే బాగుంటుంది. మెత్తగా దంచాను, ఈ విధంగా మొత్తం కూడా దంచుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. మొత్తం తీసి గిన్నెలో పెట్టేసానండి ఒక బౌల్లోని. ఇప్పుడు మనం దీనికి చిన్న తాలింపు వేసుకుందాము. ఈ తాలింపు వేసుకోకుండానే తినొచ్చు, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే తాలింపు వేస్తున్నాను. ముందుగా బాండి పెట్టాను, స్టవ్ వెలిగించి దానిలో 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. మరి కమ్మగా ఉంటుంది పోపు చేసుకుంటే. మరి 3 వెల్లుల్లి తీసుకొని కచ్చపచ్చగా దంచి వేసేసాను ఇందులోనే. మరి పోపులో వెల్లుల్లి దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందులోనైనా సరే మనం వేసుకుంటే వెల్లుల్లి బాగుంటుందండి పోపులోని. ఇలా పచ్చళ్ళే కాదు దేనిలోనైనా సరే. మరి చిటపటమంటున్నాయి. ఇప్పుడు ఒక స్పూను అన్నీ కలిపి ఉన్నాయి పోపు గింజలు వేసాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మరి మినపప్పు కలిపి ఉన్నది ఒక స్పూన్ వేసానండి. ఇవి కూడా చిటపటమంటూ వేగుతున్నాయి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి చూడండి, ఇలా మనకి ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఒక 3 ఎండుమిరపకాయలు తీసుకొని మధ్యలోకి తుంచి వేసాను. మరి ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేస్తున్నానండి, ఎందుకంటే మిరపకాయలు మొక్కలు మాడిపోతున్నాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అలా కలుపుకొని ఈ పోపు అంతా తీసేసి పచ్చట్లో ఎత్తేసేద్దాం. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్నాను పచ్చడి అయితే నేను. మరి ఎంత కమ్మగా ఉందంటే కలర్ఫుల్గా కమ్మగా, నోటికి రుచి రుచి అంటే ఎంత బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. చింతపండు కూడా వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంది. ఎంతో గుమగుమలాడే ఎండుమిర్చితో టమాటా పచ్చడి రెడీ అయిపోయింది మనకి. మరి ఇది చూడడానికే కాదండి, తినడానికి కూడా అంత రుచిగా ఉంది. ఇడ్లీ, దోశ, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇష్టపడి తినేవారు ఎవరైనా ఉంటే చపాతీలు కూడా తినొచ్చు. మరి అంత కమ్మగా ఉంది. నెయ్యి వేసుకొని తింటే మాత్రం ఎక్సలెంట్ అండి. మరి నెయ్యి తినని వారైనా సరే, తినేవారైనా సరే ఎలా కావాలంటే అలా తినొచ్చు. ఇది మార్నింగ్ టిఫిన్లోకి ఉపయోగపడుతుంది, మనకి అన్నిటికీ ఉపయోగపడుతుందండి. Thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో వాళ్ళకి తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.